హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను PVC మున్నాని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 8వ తారీఖు, నెల చూసుకున్నట్లయితే 5వ నెల 2025 సంవత్సరం. టైం వచ్చేసి 5 గంటల 50 నిమిషాలు అయితే అవుతుందండి. నిన్న ఇదే ప్లేస్లో ఒక రామారావు అన్న గురించి అయితే పెడతాం అయితే జరిగింది. 10,000 రూపాయలు ఈ బండికి, EcoSport కారుకి 10,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టారు. 4,77,000 రూపాయలకి డీల్ అయింది కస్టమర్తో. దాదాపు 3 గంటలు మాట్లాడి 5,20,000 బండిని 4,77,000 రూపాయలకి డీల్ చేయడం అయితే జరిగింది. ఇష్టపూర్వకంగా 10,000 రూపాయలు కొట్టాను. ఆ 10,000 రూపాయలు కస్టమర్లకు కొట్టాను. కొట్టిన 2-3 గంటల తర్వాత ఫోన్ చేసి, అన్న నాకు ఫలానా మా ఇంట్లో వాళ్ళు నచ్చట్లేదు, లేకపోతే నా మెకానిక్ వద్దన్నాడు, నా దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయని ఆ విధంగా అన్న మాట్లాడి డబ్బులు కావాలంటే, అన్న డబ్బులు నా దగ్గర ఉంటే వస్తాయి, నేను ఆల్రెడీ చెప్తానే ఉంటా వీడియోస్లో ఆయనకు కూడా చెప్పాను. డీలర్ దగ్గరికి కానీ కస్టమర్ దగ్గరికి వెళ్తే మాత్రం డబ్బులు రావని చెప్పాను. అయినా కూడా అన్న నన్ను చాలా అంటే చాలా ఫోన్లు చేసి, ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, దాదాపుగా ఒక 20, 10, 10, 20 కాల్ చేసి నన్ను బాగా ఇబ్బంది పెట్టాను. నేను ఒకటే మాట అన్నాను, అన్న 99% కూడా అయితే రావు, బై వన్ ఛాన్స్ నేను మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడతాను కార్ని, ఒకవేళ అమ్మితే మాత్రం నీకు డబ్బులు ఇస్తాను, లేకపోతే లేదని చెప్తే నేను అట్లా ఒప్పుకోనన్నా, నాకు ఇవ్వాల్సిందే అది ఇదని. ఒకవేళ అంత కాకపోతే అన్న మీరు ఏదన్నా పెద్ద మనుషులతో మాట్లాడిస్తా అంటే మాట్లాడతాను, లేకపోతే నా దగ్గర ఎందుకంటే వాట్సాప్లో మొత్తం ప్రూఫ్స్ సహా ఉంటుందండి, మీరు డబ్బులు కొడితే కొట్టినట్టు కాదు, నేను వాయిస్ మెసేజ్లు ఇస్తూ ఉంటాను. పలానా బండి ఇంత కొన్నారు, కంటైనర్ ఛార్జెస్ ఇంత, కమిషన్ ఇంత, ఈ డబ్బులు నేను కస్టమర్కి కొడితే రిటర్న్ రావు, నా దగ్గర ఉంటే మీకు రిటర్న్ వస్తాయని ప్రతి ఒక్కటి కూడా పెడతా ఉంటాను. పెద్ద మనుషుల దగ్గరికి ఎవరికైనా వెళ్ళి ఫోన్ చేపిస్తా అంటే చేపియండి అన్న, నేను ప్రతి ఒక్కటి కూడా సమాధానం చెప్తా, నా దగ్గర తప్పు లేదంటే లేదన్నా అదన్నా ఇదన్నా ఇయన్నా ఇయన్నా అని అంటే నేను వాళ్ళకి కొట్టే కాబట్టి నా దగ్గర ఉండవండి. నేను ఒక మాట అన్నా, కారు వీడియో పెడతా, అమ్మితే మాత్రం ఇస్తా, లేకపోతే లేదంటం అయితే జరిగింది. 99% కూడా రాకపోవచ్చు అని అన్న. తర్వాత దాని తర్వాత వీడియో తీసి పెట్టాను. తర్వాత ఆ వీడియోలోనే వీడియో కార్ని కూడా మామూలు చూపించాను. ఈ కారు దాదాపు ఇద్దరు ముగ్గురు నచ్చారు. అందుట్లో సుబ్బారావు గారు, సార్ పేరు వచ్చేసి సుబ్బారావు గారు, మహబూబాబాద్ వాసులు అయితే ఈ కారును అయితే తీసుకోవడం జరిగింది. అదే 4,77,000 రూపాయలకి కంటైనర్ ఛార్జెస్ కమిషన్ రెండు కలిపి 35,000 రూపాయలండి అమ్మటం అయితే జరిగింది. ఈ రోజు నేను అబద్ధం కూడా ఆడొచ్చు, కారు అమ్మేసి ఈ కారుని నేను అమ్మేసి ఆ 10,000 నేను తినచ్చు, నాకు అలాంటి డబ్బులు అవసరం లేదండి. ఇవాళ కూడా ఒక EcoSport చెప్పే కదా, ఈ EcoSport కోసం ముగ్గురు కాల్ చేస్తే ఈ కారు సేల్ అయిపోతే ఇంకొక అన్న కావాలంటే మళ్ళీ నేను ఉన్న ఏరియా కారు నుంచి అన్న కారు కావాలంటే ఆదల బాదల 10 కిలోమీటర్లు వెళ్ళాను. అన్న బండి మొత్తం చూపించాను, నచ్చింది, రేటు కాడ కొద్దిగా క్యాన్సిల్ అయింది. అన్న ఏమన్నాడంటే, అన్న ఇట్లా క్యాన్సిల్ అయింది, నేను ఇంత 10 కిలోమీటర్లు వచ్చా కదా అన్న, నువ్వు కావాలంటే నేను రావటం జరిగింది కదా అంటే, అన్న మంచి మనసుతో ఒక మాట అన్నాడు, మొన్న నువ్వు వెళ్ళావు కదా, నీకు ఒక 2-3 వేలు నీకు ఫోన్పే చేస్తాలే, నువ్వు నా కోసం వెళ్ళావుగా అంటే, అన్న నాకు వద్దు, అట్లా వచ్చే డబ్బులు నాకు రూపాయి కూడా వద్దు, నేను సంతోషం కారమ్మి మీరు కమిషన్ ఇస్తే సంతోషంగా తీసుకుంటా కానీ అట్లా నాకు వద్దన్న అంతం అయితే జరగడం జరిగిందండి. ఈరోజు నిన్న 10,000 కొట్టినగా ఈ రామారావు గారు, నేను ఈయన 10,000 కూడా ఈయన కొట్టేశాను ఇప్పుడే. ఈ చాలామంది అబద్ధాలు ఆడే వాళ్ళు కూడా ఉంటారండి, డబ్బులు తీసుకొని బండి అమ్ముకోవచ్చు, నేను ఇప్పుడు ఈ బండి అమ్మలేదని రామారావు గారికి కూడా చెప్పచ్చు. వీడియో తీయకుండా కంటైనర్కి ఎక్కించి 10,000 కూడా నేను తినచ్చు. అలాంటి డబ్బులు ఎన్ని రోజులు ఉంటాయండి, ఎన్నో రోజులు ఆగవు. ఒకసారి చూడొచ్చు.
వాళ్ళ మిస్సెస్ గారికి పంపటం అయితే జరిగింది. చెల్ల భవానీ గారికి అయితే పంపటం అయితే జరిగింది 10,000 రూపాయలు. ఒకసారి నేను కాల్ కూడా చేస్తాను అతనికి. దయచేసి ఎవరైనా డబ్బులు కొడితే 1-10 సార్లు ఆలోచించుకొని కొట్టండి. అన్న 10,000 తీసుకున్నాడు అన్న, ఒక నిమిషం లైన్లో ఉండు. అన్న 10,000 తీసుకున్నాడు కానీ 10,000 కొట్టేటప్పుడు అన్న ఒక ఇంత ఘనంగా తిరిగావుగా, ఇంత ఘనంగా నా కోసం మాట్లాడావు కదా, ఒక 2,000 3,000 అన్న ఉంచుకొని ఒక్క మాట కూడా లేదు. చాలా బాధ అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఇక్కడ తిండి ఖర్చులేంటి, రోడ్ల మీద తిరగటం ఏంది, ఎంతో చాలా ఇబ్బంది పడతాం. అన్న హలో అన్న, మీ పేరేం పేరన్నా?
అన్న తెల్ల రామారావు.
అన్న డబ్బులు వచ్చాయా చూడండి ఒకసారి.
ఏది మీ సెకండ్ బిట్ నెంబర్కా?
చెల్ల మీ మిస్సెస్ గారి, భవానీ గారికి, భవానీ మిస్సెస్ గారా?
భవాన్. అవును అవునవునవును.
కొట్టి అన్న ఒకసారి చూడండి, చెక్ చేసుకోండి.
జతిన్ అరోరా.
వచ్చాయి, ఎంత వచ్చాయి?
10,000 వచ్చాయన్నా?
వచ్చాయి 10,000.
వచ్చినాయి వచ్చినాయి వచ్చాయన్నా.
అన్న దయచేసి ఎప్పుడు కూడా డబ్బులు మీరు అందరిని అడిగి నాకు కొట్టండి, ఓకేనా? ప్లీజ్ అన్న, అందరిని అడిగి కొట్టండి, నన్ను ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు ఈ లేదన్న, ఇప్పుడు ఈ 10,000 ఒకవేళ బండి నేను అమ్మలేదనుకోండి, ఈ 10,000 నేను ఇవ్వలేదనుకోండి, నా తప్పింది ఇట్లా ఏం లేదు, మీరు నన్ను తిట్టుకుంటారు కదా అన్నా.
అది నా తప్పిదమే నీ తప్పిదం అంటే నేను
ఇంకొకటి, నేను మీకోసం మీతో నేను ఒక గంట మాట్లాడాను, తర్వాత ఓనర్తో గంట మాట్లాడాను, మళ్ళీ మీతో ఒక గంట మాట్లాడాను, మళ్ళీ ఓనర్తో ఒక అర్ధ గంట మాట్లాడి ఇంత ఘనంగా చేసి డీల్ చేశాను. ఒక మాట నాకు ఇప్పుడు మీ డబ్బులు నాకు ఏమొద్దులే కానీ అన్న, అయిపోతే అయిపోయింది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఒక మాట మీరు ఇప్పుడు నేను మీకోసం ఇక్కడ వచ్చి మాట్లాడి చేసినందుకు అన్న నువ్వు ఇంత ఘనంగా తిరిగావు కదా, ఒక 2,000 ఉంచుకో అన్నా అని కూడా ఒక మాట అనలేదు. మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా అన్న అట్లా చేస్తే.
అన్న నేను అంత ముందు నేను మీ దగ్గర బండి తీసుకున్నాను అట్లా అన్న నేను.
అన్న మీరు తీసుకొని ఉండొచ్చు అన్న, కాదనట్లేదు. నా దగ్గర ఉంటే డబ్బులు మీకు రిటర్న్ కొడతాను ఎప్పుడైనా సరే. కస్టమర్ మీరు నాకు కొట్టిన తర్వాత మీ ఇష్టపూర్వకంగా నేను డీలర్లకు ఎవరికన్నా కొడితే మాత్రం ఆ డబ్బులు అయితే రిటర్న్ రావన్నా. నన్ను దయచేసి ఎప్పుడు ఇబ్బంది పెట్టకండి. నాది ఒక నా మనస్తత్వం చిన్నపిల్లగాడి మనస్తత్వం, నేను ఒకళ్ళని ఇబ్బంది పెట్టను, నన్ను కూడా ఒకళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. నాకేమంటే కళ్ళెమ్మని నీళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఓకేనా అన్న? 10,000 వచ్చాయి కదన్నా
అన్న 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 వచ్చినాయి వచ్చినాయి అన్న. Thank you అన్న, thank you.
అన్న, మీకు ఈ బండి పోయింది కాబట్టి 10,000 వచ్చాయి, లేకపోతే మనం తలకిందులు తపస్సు చేసినా డబ్బులు రావు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గొడవలు పెట్టుకోలేమన్నా, మేము గొడవలు పెట్టుకోవడానికి మేము ఢిల్లీ రావట్లేదు. ఏదో ఒక రూపాయి బండి అమ్ముకొని మేము కూడా ఒక రూపాయి వెనకేసుకుందాం అన్నట్టుగా వచ్చాం, కానీ ఇంకా వేరే ఉద్దేశంతో అయితే కాదన్న. ఓకేనా? వచ్చాయి కదా డబ్బులు?
Okay okay వచ్చినాయి వచ్చినాయి. Thank you అన్న, thank you.
ఓకే రైట్ అన్నయ్య, Thank you అన్నయ్య.
Thank you.
చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానండి నేనైతే, విన్నారు కదా మీరు. ఇదండి, కొంతమంది నిన్న కామెంటు పోటుగాళ్ళు కొంతమంది కామెంట్ పెట్టారు, ఎందుకు ఇయ్యరు వాళ్ళ డబ్బులు. ఒకసారి మీరు వచ్చి ఇలా డబ్బులు కొట్టిన తర్వాత మళ్ళీ ఒక 2-3 గంటల తర్వాత వచ్చి అడిగితే తెలిసిద్ది ఆ బాధ ఏందనేది. ఎంత చికాకు చేస్తారంటే అంత చికాకు చేస్తారు. ఇక్కడ కొట్టినా అడిగే వాళ్ళు లేడు, ఇక్కడ ఏదన్నా చేసినా కూడా అడిగే వాళ్ళు అయితే ఎవరు ఉండరండి. రాష్ట్రం కానీ రాష్ట్రాలు 4 రాష్ట్రాలు దాటొచ్చి ఇక్కడ మేము కార్ల కోసం వేట అంటే కార్ల కోసం తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ ఏదన్నా చేసినా అడిగే వాళ్ళు ఎవరు లేరండి. చాలా ఇబ్బందులుగా ఉంటాం. చాలామంది కామెంట్స్ పెట్టే ముందు ఆలోచించుకొని పెట్టండి. ఒకళ్ళ డబ్బులు మనం తినం. ఆయన నిన్న కామెంట్ ఒక ఆయన పెట్టిన, ఆయన డబ్బులు నువ్వు ఆయన కొడతానికి నీకేం బాధ అంటే, నేను చెప్పే అమ్ముతున్నా ప్రతి ఒక్కటి కూడా క్లియర్ కట్గా 10,000 రూపాయలు వాళ్ళ కొడుతున్నా, వాళ్ళ కొడితే డబ్బులు రిటర్న్ రావు, లేకపోతే మాత్రం నా దగ్గర ఉంటే రిటర్న్ వస్తాయని నేను చెప్తున్నాను. ఆయన కామెంట్ పెడతాడు ఒక అన్న, నువ్వు వాళ్ళ డబ్బులు ఎందుకు ఇయ్యవు, అట్లా ఎందుకు ఇయ్యవు అని అంటే ఉండదు, నేను చెప్పమ్ముతున్నా కదా. చెప్పకుండా అమ్మి ఏదన్నా మోసపూర్వకంగా అమ్మితే నా తప్పు ఉంటుంది. చెప్పమ్మినప్పుడు ఎవరిది కూడా తప్పు అయితే ఉండదండి. వాళ్ళ డబ్బులు వాళ్ళు కొట్టాను. మీరు ఎప్పుడైనా డబ్బులు కొట్టేటప్పుడు 1-10 సార్లు ఆలోచించుకునే కొట్టండి. ఎవరైనా డబ్బులే ఎవరైనా కష్టపడితేనే వచ్చేది. ఒకళ్ళు రూపాయి కూడా నాకు వద్దు. నేను ఇప్పుడు దాకా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి తమ్మేసి ఇప్పుడే ఈ కారుకి మొత్తం అఫిడవిట్ మొత్తం అయిపోయింది, చూడొచ్చు. అలాగే కార్లు నేను అమ్ముతున్నా కాబట్టి ఎన్ఓసి మీకు ఇచ్చిన తర్వాత మీరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి అండి. చేయించుకుంటే నాకు ఇబ్బంది ఉండదు. లేకపోతే ఇక్కడ నేను సైన్ పెడుతున్నా, మీరు ఏదన్నా దబ్బుకున్న కారుకి ఏదన్నా జరిగిందనుకోండి, నాకు వచ్చే 15-20 వేల రూపాయల్లో నన్ను బొక్కలు వేస్తారు ఈడ. అందుకని కార్లు వచ్చినమ్మంటే కూడా మీరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఇదండి. ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, నేనైతే తప్పు చేయను. 5 సంవత్సరాల నుంచి నేను ఢిల్లీ వచ్చి కార్లు అమ్ముతున్నాను. ఇంతవరకు ఒక 20-30 వేలు కూడా ఎవరి తిన్నదైతే లేదండి. ఒకళ్ళ 10,000 రూపాయలు లాస్ట్ మంత్లో హెక్సెంట్ కొడితే దానికైతే పోయాయి. దాని తర్వాత వచ్చేసి అంతే 10,000 పోయాయి. 5 సంవత్సరాల చరిత్రలో ఒక్క 10,000 రూపాయలు కస్టమర్కి కొట్టిన తర్వాత తెల్లారు ఆయన ఫోన్ చేసి నాకు బండి వద్దన్నాడు, డబ్బులు పోయాయి. నేను కూడా ఆయనకు ఇంకో మాట అన్నా, అన్న హెక్సెంట్ నేను బండి అమ్మితే ఇస్తా అన్నాను, అది అమ్మలేకపోయాను, ఇయ్యలేకపోయాను. ఇది ఈరోజు ఈ బండి అమ్మాను, ఎమ్మటే ఇచ్చాను. బండి అమ్మితే ఇస్తా, లేకపోతే లేదండి. ఊరిక మీరు ఇంకొకళ్ళకి కూడా అట్లా చేయనండి. బండి అమ్మితే నేను ఇయ్యను, ఎందుకంటే అట్లయితే ఊరికి కొడతా ఉంటారు, క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటారు, నేను ఇబ్బంది పడాల్సి ఉంటుంది. దీనివల్ల నాకు టెన్షను, నాకు చిన్న చిన్న టెన్షన్లకే నేను ఎక్కువ కంగారు పడతా ఉంటా. దీనివల్ల నిద్ర రాదు, అన్నం తిన్నా కూడా డైజెషన్ కాదు, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అంతగనంగా నేను చెప్పి ఆయనకి డబ్బులు తీసుకున్నా కూడా 10 సార్లు 15 సార్లు ఫోన్ చేసి నన్ను అన్న చంపిండు. దానివల్ల మాట్లాడి మాట్లాడి అసలుకి ఎన్ని కాల్స్ వస్తున్నాయి, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం అనేది మాకు తెలుసండి. కొద్దిగా అర్థం చేసుకొని నేను ఇచ్చే బండ్లలో కూడా ఎటువంటి ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో తేడా అయితే ఉండదండి. 100కి 100% అయితే నెంబర్ 1 బండి అయితే నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఒకవేళ ఏదన్నా ఉన్నా కూడా చెప్పి అమ్ముతాను, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను. నా వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, మీ వల్ల కూడా నేను కూడా ఇబ్బంది పడకూడదు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నానే. అందరికీ బై, జై హింద్.